దత్త, శ్రీ గురుదత్త, జయ గురుదత్త. దత్తస్తవం చేసి తన భర్తకి కంటి చూపు తెప్పించుకున్న నా క్లోజ్ ఫ్రెండ్ విజయమ్మ గురించి ఇవాళ చెప్తారండి. ఇది యథార్థ లీల. తన దత్తస్తవం చదువుతుంది. అలాగే శ్రీపాదరాజం శరణం ప్రపద్య అనే మహామంత్రాన్ని ఎప్పుడు తను నోటిలో జపించుకుంటూ ఉంటుంది. అయితే ఈ మధ్యలో ఒక 20 డేస్ బ్యాక్ వాళ్ళ ఆయనకి, అంటే నేను ఆయన అన్నయ్య అని పిలుస్తాను, ఇక్కడ తప్పదు కదా, అందుకని వాళ్ళ వారని చెప్తున్నాను. ఆయనకి కంటిలో అంటే కంటి చూపు కనిపించలా ఒక కన్ను. డాక్టర్ చూపిస్తే ఇంజక్షన్ ఒకటి వెయ్యాలి అని చెప్పి అన్నారు. అంటే అది వరకు ఎప్పుడో లాస్ట్ ఇయర్ కూడా ఇంకొక కన్నుకు వేశారు. అందుకని ఆ విజన్ కోసం దీనికి ఇంకొక ఇంజక్షన్ వేయాలమ్మా, 25-30 వేలు అవుతుంది ఆ ఇంజక్షన్. అయితే ఇన్సూరెన్స్ ఇస్తారు, అది వేరే విషయం. సరే తను ఏంటి ఇంజక్షన్తో పని, పాప ఆయనకి చాలా కొంచెం భయం అనమాట. అంటే పద్దా కన్ను కదా, చాలా పెయిన్ అనిపిస్తుంది అని భయపడుతుండాడు. ఇంకా ఆవిడ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అని రోజు దత్తస్తవం ఈ నామం ఎప్పుడు చేసుకుంటూ ఉండేది. 5 నిమిషాల్లో ఇంజక్షన్ వేయబోతారు అనగా ఎందుకో మరి ఆయనకి బ్లడ్ టెస్ట్ చేస్తే ఒక 210 ఎంతో అనిందంట. అయ్యో కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి తర్వాత వేద్దామమ్మా ఇంజక్షను, ఇప్పుడు వేయడానికి కుదరదు, కొంచెం షుగర్ ఎక్కువ ఉంది కాబట్టి ఒక 4 రోజులు ఆగండి అని గుడివాడ నుంచి విజయవాడకు వచ్చిన వాళ్ళని తిరిగి పంపించేశారు అక్కడ డాక్టర్స్. ఇంటికి వచ్చిన తర్వాత అదే నామస్మరణ చేసుకుంటూ ఉంది. ఒక 4 రోజులకు అంటే ఆ డ్రాప్స్ వేస్తున్నారులే, ఆ డ్రాప్స్ వేసుకుంటుంది. ఇంకా అంతే ఆయనకు 60% విజన్ వచ్చింది, కనిపిస్తుంది. ఇంకా 60% ఇచ్చినవాడు ఇంకో 40 ఇవ్వడా అన్న నేను కూడా మాట్లాడితే అలా చేసుకుంటూ ఉంది నామస్మరణ. ఆయనకు 100% విజన్ వచ్చేసిందండి. ఇంకా ఇంజక్షన్ లేదు, ఏమీ లేదు. అప్పుడు తను నాతో చాలా సంతోషంగా పంచుకుంది. అరే చూడు, నేను ఇలా చేసుకుంటున్నాను, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే దత్తస్తవం నా సిద్ధమంగళ స్తోత్రం చేసుకుంటూ ఉన్నాను, ఇలా లీల జరిగింది అని అద్భుతమైన లీల నాతో పంచుకుంది. మా Datta Biddalu గ్రూప్లో కూడా తను చెప్పిందనమాట. కాబట్టి ఇక్కడ నమ్మకం ప్రధానం. అందుకే శ్రీపాదరాజం శరణం ప్రపద్యని ఎప్పుడు నిరంతరం నామస్మరణ చేసుకుంటూ ఉంటే ఆ దత్తస్వామి ఎప్పుడు మన దగ్గరే ఉంటాడు. అంటే నామం చెప్పుకుంటేనేనా అంటే ఆ నామస్మరణలో మన యొక్క దోషాలన్నీ, ఆ వాగ్దోషాలన్నీ పోగొడతాడు. అంటే మనం చెడు పలుకుతాము, ఏదేదో మాట్లాడతాము, అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పోగొడతారు స్వామి. కాబట్టి మీరందరూ కూడా, మనమందరం కూడా దత్తనామస్మరణ, శ్రీపాదరాజు శరణం ప్రపద్య నామాన్ని మనం అంతా చేసుకుందాం. జై గురుదేవ దత్తమ్మ.